Hello viewers, నేను డాక్టర్ సురేందర్ రెడ్డి, ఆండ్రాలజిస్ట్. సో ఈ వీడియోలో నేను ఎంచుకున్న టాపిక్ ఏంటంటే, అబ్బాయిలకు సెక్స్ చేసే క్రమంలో అంగం మీద కట్స్ ఏమన్నా అవుతున్నాయా? జనరల్గా చూడండి, యూజువల్గా అంగం మీద చర్మంకి ఎప్పుడు కూడా కట్టింగ్స్ కానీ క్రాక్స్ అనేవి రాకూడదు. 3 నుంచి 4 కారణాల్లో జనరల్గా ఈ కట్స్ అనేవి వస్తుంటాయి. అవేంటివో చూద్దాం. అది కూడా నేను ఏమంటున్నాను, సెక్స్ చేసే క్రమం సార్ నాకు నార్మల్గా ఉన్నప్పుడు ఏమీ ఉండదు, సెక్స్ అప్పుడే వస్తుంది అన్న వాళ్లకు ఈ వీడియోలో చాలా చక్కగా మీకు ఉపయోగపడుతుంది. అదేంటంటే, మొదటిది మీకు డయాబెటీస్ ఉందేమో చెక్ చేయించుకోవాలి. అంటే షుగర్ ఏమన్నా స్టార్ట్ అయిందా, ముఖ్యంగా ఇది 35 years మీ ఏజ్ అయితే ఇమ్మీడియట్గా చెక్ చేయించుకోవాలి. రెండో కారణం ఏ ఏజ్ గ్రూప్ అయినా కావచ్చు. ఏంటది? మామూలుగానే మొదటి నుంచే అంగం మీద ఉన్న స్కిన్ టైట్గా ఉండడము, అంటే మొదటి నుంచి ఉంటుంది వాళ్ళకు కూడా ఎరెక్ట్ అయినప్పుడు ఆ సైజు పరిమాణం పెరిగినప్పుడు క్రాక్ వచ్చే అవకాశం ఉంటుంది. మూడోది వచ్చేసి ఇన్ఫెక్షన్. ఇది కూడా ఏ ఏజ్ గ్రూప్ అయినా కావచ్చు, పెళ్ళి అయి ఉండొచ్చు, సెక్స్లో పాల్గొని ఉండొచ్చు, పాల్గొనకపోయి ఉండొచ్చు. ఏ కారణం అది వైఫ్తో సెక్స్ కావచ్చు, లేదా బయటి వాళ్ళతో ఎక్స్పోజర్ అయినప్పుడు కూడా ఇన్ఫెక్షన్ ఏదైనా వస్తే, లేదా మీలో ఉన్న యూరిన్ ఇన్ఫెక్షనే అలా స్ప్రెడ్ అయ్యి స్కిన్కైనా ఉండొచ్చు. నాలుగవది కొంచెం హార్డ్గా సెక్స్ చేయడం. అంటే ఏంది, కొందరు ఏమంటేను నార్మల్ సెక్స్ చేసినప్పుడు ఇబ్బంది ఉండదు, బట్ హార్డ్ కోర్గా బెడ్ మాస్టర్బేషన్ అంటుంటాం, చాలా రాపిడితో చేయడము. లేదా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫీమేల్లో సెక్రీషన్స్ తగ్గినప్పుడు కానీ, మీకు ప్రీక్యామ్ రాకపోయినప్పుడు కానీ హార్డ్ అయిపోయి ఆ ఫ్రిక్షన్ వల్ల కూడా క్రాక్స్ రావచ్చు. ఇవి మనకు ముఖ్యమైన కారణాలు. ఏం సార్ వస్తాయి, ఏం చిన్న దెబ్బ తగిలితే చేతి మీద క్రాక్ వచ్చినప్పుడు పోతుంది కదా, ఇది కూడా అంతేనేమో అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా ఇది మీ పొరపాటే. ఎందుకంటే అబ్బాయిలకు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ మన పెనిస్ అనేది. నేను చెప్పిన ఈ 4 కారణాల్లో మీకు ఏ కారణం ఉన్నా కూడా దాన్ని మనము ఒక 2 కారణాలను సింపుల్ మెడికేషన్స్తో ట్రీట్ చేయొచ్చు. మిగతా 2 కారణాలను ఖచ్చితంగా సూంతి పద్ధతి అంటే సర్కంషన్, ఆ టైట్ ఉన్న స్కిన్ విత్ క్రాక్స్ అవుతున్న స్కిన్ తీసేయాల్సి ఉంటుంది. షుగర్ ఉంది సార్, మంచి షుగర్ ట్యాబ్లెట్స్ వాడితే తగ్గిపోతుందా? అవును, తప్పక తగ్గిపోతుంది. కానీ మీకు షుగర్ ఉంది అంటే ఈ రోజుకు ఆ క్రాక్స్ తగ్గిపోయినా మళ్ళీ 3 వారాలకు కానీ 3 నెలలకు కానీ మళ్ళీ వస్తాయి. కావాలంటే మీరు నా దగ్గరికి మొదటగా వస్తారు, మందులు 5 రోజులకు రాస్తాను తగ్గుతుంది, అయిపోయింది కదా అనుకుంటారు కదా, మళ్ళీ చూడండి మళ్ళీ వస్తుంది. సో మీకు పర్మనెంట్ ట్రీట్మెంట్ కావాలంటే ఒకటే, ఖచ్చితత్వంగా చక్కటి సుంతి. రెండోది చెప్పానుగా మీకు టైట్. ఈ టైట్ ఉన్న వాళ్లకు ఎప్పుడైనా సరే సెక్స్లో గనక పాల్గొన్నప్పుడు కానీ, వాళ్లకు గట్టితనం ఎరెక్షన్ అయ్యి మాస్టర్బేషన్ చేసేటప్పుడు కానీ స్కిన్ టైట్ ఉంటే మీకు పర్మనెంట్ ట్రీట్మెంటు చక్కగా ఆ సుంతి విధానం ద్వారా ఆ టైట్ ఉన్న క్రాక్ ఉన్న స్కిన్ తీసేయడం. ఇన్ఫెక్షన్స్ చెప్పా కదా, మనం మంచి యాంటీబయాటిక్స్, కొంచెం యాంటీ ఇన్ఫ్లమేటరీ సింపుల్ ట్యాబ్లెట్స్తో మొదటగా ట్రై చేస్తాం. 90 to 95% clear అవుతుంది. ఆ 1% అప్పుడన్నా 10% సారీ కాకుంటే అప్పుడు కూడా అవసరాన్ని బట్టి చేద్దాం, అనవసరంగా వద్దండి. ఏం చర్మం ఉంది ఉంటే ఏంటి, ఇబ్బంది ఉంటే తీసేద్దాం, అంతే తప్ప వద్దు. నాలుగోది నేను చెప్పాను కదా, హార్డ్ కోర్, కొంచెం హార్డ్నెస్ ఉండి సెక్రీషన్స్ తక్కువై సెక్స్ చేసినప్పుడు, బెడ్ మాస్టర్బేషన్, బెడ్తో అంగాన్ని రబ్బింగ్ ఎక్కువ చేసినప్పుడు ప్లెజర్ కోసము వాటిని ఆ పద్ధతులను మార్చుకున్నాం అనుకోండి, ఏ ట్రీట్మెంట్ అవసరం లేకుండా, అంటే ఒక 5 రోజుల ట్యాబ్లెట్ ఒక ఆయింట్మెంట్తో మనం దాన్ని ట్రీట్ చేయొచ్చు. సో ఎస్, మీరు ముఖ్యంగా సెక్స్ చేసే క్రమంలో స్కిన్ క్రాక్స్ కట్స్ అయితే మాత్రము ఈ 4 కారణాల్లో ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని మనము ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకుంటే దానికి సంబంధించిన ఖచ్చితత్వమైన ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే, అంటే అది మందులు కావచ్చు లేదా సూంతి మనం తెలుసు కదా అడ్వాన్స్డ్ స్టేప్లర్ చేస్తాము, ఖచ్చితత్వంగా మీ ప్రాబ్లం క్లియర్ అయిపోయి సెక్షువల్ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. Thank you. Yes.